హాయ్ అండి, వెజిటేబుల్ చాప్ చేసుకుందాము. పైన క్రిస్పీగా లోపల వెజిటేబుల్ మసాలాతో చాలా బాగుంటుంది మీకు. ఇప్పుడు వెజిటేబుల్స్ క్యారెట్, బీట్రూట్, బంగాళదుంపలు అలా మన ఇష్టము తీసుకోవాలి. ఇప్పుడు క్యారెట్ని చక్కగా పైన చెక్కు తీసేసి, బీట్రూట్ని కూడా చెక్కు తీసేసి, బంగాళదుంపనేమో ఉడికించి పక్కన పెట్టుకోవాలి. ఒక రెండు బంగాళదుంపలు, ఒక మీడియం సైజు ఉల్లిపాయ తీసుకొని సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకొని, క్యారెట్ని కూడా సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తురమకూడదు, తురిమితే నూరు నీరు ఊరుతుందన్నమాట. అందుకోసమని ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని సోంపు, జీలకర్ర, ఆవాలు, మెంతులు, కొంచెం ఆనియన్ సీడ్స్ వేసి వేగిన తర్వాత ఒక ఎండుమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత అల్లము, పచ్చిమిర్చి ఒక స్పూన్ ఒక స్పూన్ అయ్యేటట్టు దంచి కచ్చాబచ్చగా వేసుకోవాలి. పచ్చివాసన పోయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసేసి కొద్దిగా వేగిన తర్వాత ఇందాక కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు, బీట్రూట్ ముక్కలు, బీన్స్ మన దగ్గర ఏవి ఉంటే అవి, పచ్చి బఠానీ ఉంటే అవి కూడా వేసుకోవచ్చు. అన్నీ వేసేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని తిప్పుతూ ఉండాలి. ఇవి ఉడకాలి కదా, బీట్రూట్ కొంచెం టైం పడుతుంది కదా. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు, కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి వేసేసి మనం ఇది ఉడికించుకోవాలన్నమాట. మూత పెట్టి కొంచెం కారం, ఇందాక పచ్చిమిరపకాయలు వేసాం కదా అందుకని చూసి వేసుకోవాలి, కారం కలర్ కోసం కూడా అనమాట. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి మనం దీనికోసం స్పెషల్ మసాలా బెంగాలీ స్టైల్ అనమాట ఇది. కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర, కొంచెం సోంపు, కొంచెం మిరియాలు, ఒక చెక్క ముక్క, రెండు మూడు యాలకులు మొత్తం కొంచెం లైట్గా వేయించి పొడి చేసి పక్కన పెట్టుకోవాలి మిక్సీలో. ఇప్పుడు ఇందాక ఉడికించుకున్న బంగాళదుంపని మనము చిదిమేసి ఇందులో కలిపేసేయాలి. ఈ బీట్రూటు అవి ఉడికాయి కదా, అందులో కలిపేసి కొంచెం ఆలుగడ్డ వేసిన తర్వాత కూడా మనం కొద్దిగా లైట్గా వేయించుకుంటూ మొత్తం కలిసేలాగా కలుపుకుంటే సరిపోతుంది. మన దగ్గర వేరుశనగ పప్పు ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇందాక పొడి చేసుకున్న మసాలా పొడి ఒక టేబుల్ స్పూన్ అంత వేయాలి. ఇప్పుడు కొత్తిమీర కొత్తిమీర ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది మీకు. మొత్తం కలిసేలాగా కలుపుకొని దీంట్లో స్పెషల్ ఏంటంటే ఒక టేబుల్ స్పూన్ పంచదార వేసుకోవాలి, మీకు టేస్ట్ బాగానే ఉంటుంది. ఇప్పుడు కొంచెం ఆమ్చూర్ పౌడరు ఒక half tables half table spoon వేసుకోవాలి, లేదంటే నిమ్మకాయ కలుపుకోవచ్చు. ఇప్పుడు ఇంకా అయిపోయింది, కలిపి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఒక టేబుల్ స్పూను మైదా పిండి, ఒక టేబుల్ స్పూను కార్న్ఫ్లోర్ వేసుకొని ఒక చిటికెడు ఉప్పు వేసుకొని కొద్దిగా నీళ్లు పోసి పలుచగాను కాదు చిక్కగాను కాదు అలాగ ఉండలు లేకుండా కలిపి పక్కన పెట్టుకోవాలి మనం. చూడండి ఎలాగో. ఇప్పుడేమో మళ్ళీ బ్రెడ్ని మనం మిక్సీలో వేసి పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇందాక ఉడికించిన ఈ బీట్రూట్ ఏదైతే ఉందో దాన్ని మనం మన ఇష్టం వచ్చిన షేప్ చేసుకోవచ్చు, రౌండ్ కానీ ఇలాగా. నేను సిలిండర్ టైప్ చేస్తున్నాను, చాలా బాగుంటాయి కదా ఇలాగ పొడుగ్గా వస్తే కొంచెం, అందుకని అన్నీ అదే టైప్లో చేసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి నూనె పోసి వేడి చేసుకోవాలి. ఆ బ్రెడ్ని మనం ఇంట్లోనే వేయించి పొడి చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనము ఆ ఉండని ఫస్ట్ మైదా పిండి దాంట్లో వేసి తర్వాత బ్రెడ్లో వేసి నాలుగు పక్కల బ్రెడ్ బాగా అంటేలాగా మనము చేత్తో ఇలా ఇలా అంటే మనకి చక్కగా అంటుకుంటుంది. అప్పుడు నూనెలో వేస్తే విడిపోకుండా ఉంటుందన్నమాట. అందుకోసం అని చెప్పి మనము చక్కగా బ్రెడ్ పొడి చుట్టూతా అంటేలాగా మనం చూసుకోవాలి. అప్పుడే మనకి నూనెలో వేస్తే నీట్గా వస్తాయి అన్నమాట. ఇది ఒక్కటి చూసుకుంటే మనం సరిపోతుంది. ఇది మనము ముక్కలు కట్ చేసుకోవాలి, తురుముకోకూడదు. తురుముకుంటే మీకు ఇలా ఉండలు రావన్నమాట. అందుకోసం అని చెప్పి ఈ రెండు చూసుకుంటే ఇంతే అండి, ఇది ఈజీగా చేసేసుకోవచ్చు. మొత్తం అన్ని ఉండలకి బ్రెడ్ పొడి, బ్రెడ్ ఏం లేదండి, బ్రెడ్ పొడి బ్రెడ్ని చక్కగా వేడి చేస్తే మనకి మిక్సీలో వేస్తే పొడి వచ్చేస్తుంది. నూనె బాగా కాగిన తర్వాత వేసేసుకోవాలి, మరీ సిమ్లో ఉండంగా వేయకూడదు, మీకు పైన క్రిస్పీగా వస్తాయి. అప్పుడే కొంచెం వేడైన తర్వాతే వేయాలి. వేస్తే ఈజీగా వేగిపోతుంది అన్నమాట. పైన క్రిస్పీగా లోపల మనము మసాలా పెట్టాం కదా, తినడానికి చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అన్నీ కూరగాయ ముక్కలే కదా, మనం ఇంకా పచ్చి బఠానీ వేసుకోవచ్చు, ఇంకా ఏమైనా మన ఇష్టం. ఉల్లి పొరక కాడలు ఉంటే అవి కూడా వేసుకోవచ్చు. ఇంతేనండి, మామూలుగా ఈవినింగ్ టీ టైంలో కూడా చేసుకోవచ్చు. ఒకసారి చేసుకొని కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. చాలా టేస్ట్గా ఉంటాయి. మీకు కూడా ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thank you.